परमेश्वर को नमन, विघ्नेश्वर को नमन, परमात्मा की శక్తి కోటి కోటి నమన్. మీరందరికీ స్వాగతం. ఈరోజు WHALES ACADEMY CHARITABLE TRUSTలో morning message ఉండదు, నైన్ ఓ క్లాక్ ఉండదు. ఈ దానికి రాత్రి ఎయిట్ ఓ క్లాక్ మీ మెసేజ్ ఉంది. చాలా పవర్ఫుల్ మీటింగ్ నైట్ జరుగుతుంది. నిన్న మనం చెప్పాము మీకు ఎలాగా ఈ ఈ లోకంలో పెద్ద కార్యం జరుగుతుంది, ఎలాగా కరోనా వచ్చింది, ఏమి అయింది అన్నీ చెప్పాము. ఇక్కడ విఘ్నేశ్వరుడు ఏమి చేస్తారు, వాళ్ళు వచ్చి ఏమి చేస్తారు, పరమంతులు వాళ్ళతోటి ఏమి చేస్తారు అన్నీ చెప్పాము. దాన్ని క్లారిటీలో ప్రూఫ్ తోటి చెప్పాము. కరోనా ఎలాగా వచ్చింది అది కూడా ప్రూఫ్గా చెప్పాము. ఇంకా ఇంకా డీటెయిల్గా ఈరోజు రాత్రి ఎయిట్ ఓ క్లాక్ నేను చెప్తాను. చూడండి, చాలా పెద్ద కష్టాలు వస్తుంది. ఆ కష్టం అంటే నార్మల్ కాదు, అంత అంత పెద్ద ఫెమైన్ వస్తుంది, ఫెమైన్ డ్రాట్ వస్తుంది వస్తుంది సో కప్పన్ వస్తుంది, ఏమి దొరకదు, ఏమి ఏమి కూడా బీ బీ ఫుడ్ దొరకదు, రైస్ దొరకదు, వీట్ దొరకదు, ఏమి దొరకదు. అన్ని price ten times twenty times పెద్దది అవుతుంది. నేను చెప్తాను, చాలా చాలా కాస్ట్లీ అవుతుంది. దాని తర్వాత చాలా పెద్ద బాధ వస్తుంది, పెద్ద రోగం వస్తుంది, పెద్ద అనారోగ్యం. ఎంత పెద్ద సిక్నెస్ వస్తుందంటే ఈ కరోనా నుంచి టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ వస్తుంది. ఇప్పుడు మాస్క్ పెట్టరు అందరూ, అస్ట్రోనాట్ అలాగా డ్రెస్ పెట్టుకొని బయట వెళ్ళాలి, అలాగా అవుతుంది. బోన్లో ఎమిషన్స్ వస్తుంది, ఓకే, న్యూక్లియర్ ఎమిషన్ వస్తుంది. దానిలో అందరూ అందరూ అలాగే బర్న్ అయిపోతారు. అది అన్నీ జరగకపోతుంది. చూడండి, దాన్ని ప్రూఫ్ ఉందండి, నేను స్టోరీ చెప్పలేదు, ప్రూఫ్ ఉంది, అన్ని ప్రూఫ్ తోటే చెప్తాము. అలాగ ఒక చాలా పెద్ద కష్టమైన ఒక జీవితం వస్తుంది, కష్టమైన కార్యం జరుగుతుంది ఈ లోకంలో హండ్రెడ్ పర్సెంట్. దానికి రక్షించడానికి మీరు ఏమి చేయడానికి అవదు, ఏమి మందు తీసుకురానికి అవదు, ఏమైనా ఇది అన్నీ సేవ్ చేసి డబ్బు చాలా సేవ్ చేసి పెడితే రక్షించబడతామా? అవదు, ఏమి అవదు. మీరు ఎలాగ జీవిస్తారో అలాగే జీవించండి. కానీ రక్షించబడడానికి ఒక్కదారే ఉంది, ఏమి తెలుసా? పరమంతుడు విఘ్నేశ్వరుడు పరమాత్మ శక్తికు తండ్రి అలాగా మీరు అబ్బాయి అమ్మాయి అలాగా మీరు వాళ్ళకు ఎంబ్రేస్ చేసి కూర్చున్నాల, అంతే. వేరే దారియే లేదు, వేరే దారియే లేదు. నేను చెప్తాను, క్లియర్గా చెప్తాను. అందుకే కల్కి కల్కి అవతారం వస్తుంది, దాంతో కలి పురుష, దానికి ఆపోజిట్ ఎవరంటే కలి పురుష వస్తారు. దా అది కూడా నేను చెప్పాను, యూరోపియన్ యూనియన్ వస్తుంది, దాని లోపల నుంచి ఆ కలి పురుష బయట వస్తారు. ఇది అన్నీ రాసి ఉంది, ఏమి రాసిందో అలాగే జరుగుతుంది. ఇప్పుడు వరకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రాసి ఉంది, దానిలో టూ థౌజండ్ అయిపోయింది, ఫైవ్ హండ్రెడ్ కూడా ఇప్పుడు జరుగుతే ఉంది. ఒక్కొక్క రోజు బయట వస్తే ఉంది, ఒక్కొక్క కార్యాలు ప్రూఫ్ వస్తే ఉంది. ఏమి రాసిందో అది పర్ఫెక్ట్గా జరుగుతుంది, జరుగుతుంది పర్ఫెక్ట్గా. దాని నుంచి మీరు రక్షించబడాలంటే ఇది మీరు జోక్గా తీస్తారంటే మీ కష్టం, నాకు తెలియదు, మీ కర్మ అది నాకు తెలియదు. కానీ నిజం ఏమో సత్యం ఏమో అది చెప్తాను. ఇప్పుడు మీరు ఒక పని చేయాలా, ఈ మెసేజ్ అందరికి ఫార్వర్డ్ చేయండి, అందరికి తెలియపడింది, మీకేమి తెలిసిందో అది చెప్పండి. మనం ఈరోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్ మళ్ళీ ఎయిట్ టు టెన్ క్లియర్గా చెప్తాను, ప్రూఫ్ తోటి చెప్తాను, వీడియో చూపేసి చెప్తాను, అన్ని అన్ని హిస్టారికల్ ఫ్యాక్ట్ చెప్తాను. ఇక్కడ ఏమి కథ చెప్పలేదు, క్లియర్గా చెప్తాను. అది ఏమి కష్టం, ఎలాగ వస్తుంది, ఎలాగ మీరు రక్షించబడాలా అన్నీ చెప్తాను. కానీ మీరు అది వింటారా లేదా అది మీ ఇష్టం. దీని నుంచి మీరు రక్షించబడడానికి ఇష్టపడతారా లేదా అది మీ ఇష్టం. దానికి అందుకే రక్షించబడడానికి ఒక్కదారే ఉంది. ఈ పరమంత్రి విఘ్నేశ్వర పరమాత్మ శక్తి చాలా బాగా తెలుసుకొని చాలా బాగా ఎంబ్రేస్ చేసి అమ్మాయి అబ్బాయి అలాగా కూర్చోనాల, వేరే దారి లేదు. దానికి ఒక మార్గమే ఉంది, WHALES ACADEMY చారిటబుల్ ట్రస్టే. ఎందుకు అలాగ చెప్తాము WHALES ACADEMY చారిటబుల్ ట్రస్టే అంటే, మనం దీని గురించి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్ చేసాము, ఎక్స్పీరియన్స్ చేసాము. దా మా నేను కూడా నార్మల్ మనిషిగా ఉన్నప్పుడు దేవుడు నాకు కాల్ చేసి ఇదాగన్నీ వస్తుంది, ఇదన్నీ చదువుకొని చెప్పారు. నాకు అర్థం కావట్లేదు అప్పుడు. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నాకు ఇది అన్నీ నేర్పేసి పర్ఫెక్ట్గా చేశారు. ఎందుకంటే మీరు అందరికి చెప్పడానికి ఫ్రీగా చెప్తానండి, ఇదన్నీ ఫ్రీగా చేస్తాం. ఇది ఇది చెప్పడానికి ఏమి ఏమి ఫీజు లేదు, ఏమి మీటింగ్, అన్ని మీటింగ్ ఫ్రీయే, అన్ని అన్ని కార్యాలు, మీటింగ్ మాత్రం కాదు, WHALES ACADEMY చారిటబుల్ ట్రస్ట్లో అన్ని కార్యాలు ఫ్రీ ఫ్రీగా ఇస్తాము. ఎందుకు తెలుసా? ఎయిట్ థౌజండ్ ఒక్కసారి లైఫ్ టైం అడుగుతాము. ఎందుకు తెలుసా? అప్పుడే వీళ్ళు వస్తారు, కొంచెమైనా వింటారు. ఫ్రీ, అది కూడా ఫ్రీ చెప్తే ఏమి వినరు, మెంబర్ చెప్తేనే కొంచెం వింటారు, మీరు రక్షించబడతారు. దానికోసం మాత్రమే ఆ ఎయిట్ థౌసండ్ తిరిగి ఇచ్చేస్తాము, అన్నీ ఇచ్చేస్తాము, మనకి ఏమి డబ్బు అవసరం లేదు. కానీ ఈ దేవుడి కార్యం అందరూ తెలుసుకోవాలి, పరమంత్రి విఘ్నేశ్వర పరమాత్మ శక్తి గురించి తెలుసుకోవాలి. అన్ని మతాల నుంచి బయట వచ్చి పైన వచ్చి పరమంత్రితోటి తండ్రి ఎలాగా కూర్చున్నాలా, అది ఎలాగని తెలుసుకోవాలా, అది మాత్రమే నేర్పిస్తాం.
తెలుసుకోండి, ఎంత మంచిదని తెలుసుకోండి. అందుకే మీరందరూ నా నేనేం మెంబర్ అయ్యాను, నాకు అర్థమైంది, నేను తెలుసుకున్నాను అని చెప్పి మీరు కూర్చుంటే దేవుడికి అది ఇష్టమే లేదండి. మీరు అలాగా సంతోషంగా కూర్చుంటే ఇష్టం లేదు. పరమందులు చెప్తారు, అందరి దగ్గర చెప్ప చెప్పు, నేను ఎలాగ నువ్వు ప్రేమిస్తానో అలాగ నువ్వు అందరికి ప్రేమించి అందరి దగ్గర చెప్పు. అందరంటే మీకు తెలిసిన వాడండి, మీకు తెలిసిన వాడు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరికి రక్షించండి. ఎందుకంటే అంత పెద్ద అంత పెద్ద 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 కష్టాలు వస్తుంది. కరోనా నుంచి ట్వంటీ టైమ్స్ ప్రాబ్లం బాధ వస్తుంది. చెప్పేస్తాను నేను. డబ్బు ఉండదు అందరి దగ్గర, కష్టంలో మీరు వెళ్ళిపోతారు. దానికి మెంబర్ అయి WHALES ACADEMY charitable trust లోపల రండి, రక్షించబడండి. ఈ మెసేజ్ అందరికి ఫార్వర్డ్ చేయండి, అందరికి ఫార్వర్డ్ చేయండి. ఎవరెవరికి దొరుకుతుందో మీరు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాకు ఇంపార్టెంట్ మెసేజ్ ఇది. మీరు పంపేలా, అందరికి పంపేలా. నేను చూస్తాను ఎంతమందికి మీరు షేర్ చేశారు. షేర్ చేస్తే ఉండండి, షేర్ చేస్తే ఉండండి. అన్ని ప్లేస్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో, అన్ని ప్లేస్లో ఎక్కడెక్కడ తెలుగు గ్రూప్ ఉందో అక్కడ అన్నీ పంపేయండి. అందరికి ఇది వెళ్ళాలా, ఎందుకంటే పెద్ద బాధ వస్తుంది. కరోనా నుంచి ట్వంటీ టైమ్స్ బాధ వస్తుంది. నేను అబద్ధం చెప్పలేదు, కథ చెప్పలేదు, ప్రూఫ్ తోటి చెప్తాను. నిన్న చెప్పాను మీకు, నిన్న ఒక వన్ అవర్ చెప్పాను. ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ చెప్తాను. మీరు ఆ టెలిగ్రామ్ లింక్ కూడా ఇవ్వండి అందరికీ. వస్తారంటే మంచిది, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కర్మ, నాకు తెలియదు. కానీ మీరు చెప్పాలా, అది మీ కర్మ. చెప్పలేదంటే మీకు ఏమి ప్లేస్ ఉన్నది పరమంది దగ్గర. నేను చెప్పేస్తాను క్లియర్గా, అందరికీ చెప్పండి, అందరికీ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. నేను ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ నేను మీకు చూస్తాను. ఎయిట్ ఓ క్లాక్, ఎయిట్ నుంచి టెన్ ఓ క్లాక్ ఉంది హిందీ తెలుగులో. అందరు రండి, మీరు అందరికి స్వాగతం. ఇది షేర్ చేయండి, అందరికి షేర్ చేయండి. ఎయిట్ ఓ క్లాక్ లింక్ కూడా పంపేయండి, టెలిగ్రామ్ లింక్ అందరికి రావడానికి చెప్పండి. మీరు కూడా రండి, మీరు అందరికి అక్కడ చూస్తాము. పరమేశ్వర నమన్, విఘ్నేశ్వర నమన్, పరమాత్మ శక్తికు కోటి కోటి నమన్. ధన్యవాదాలు. Thank you very much.